షో అని మాట్లాడినావు కదా అంజు, షో అంటే సినిమా షూటింగ్లు ఏం తీయడం లేదు ఇక్కడ. ఎమ్మెల్యే సారు షూటింగ్లు తీసేటట్లు ఉంటే ఏమో అని ఫేస్బుక్ లోనా యూట్యూబ్ లోనా మొత్తం నీదే ఉంటుంది. ఎందుకంటే నువ్వు షో డ్రామా నువ్వు చేస్తున్నావు కనుక నీకు వస్తుంది. ఆ డ్రామా ఎట్లా ఆడదో అనేది మీకు తెలుసు. మాకు మీకు తెలిసే మా 5 మంది ఆడపిల్లలు పక్కకు దొబ్బి మేనాష్ నాడు కింద నువ్వే ఉన్నావు. ఇప్పుడు అదే మేనాష్ నాడు కింద నుంచి మమ్మల్ని కిందకి చేసి మాట్లాడుతున్నావు. ఇక్కడ ఏదో అంటే మా సార్ కనే మా ఎమ్మెల్యే అన్నకే అనే అవసరమే లేదు. నువ్వెంత, నీ సాయి ఎంత, ఏమే నువ్వు ఎంత ఉన్నా కూడా నీది నువ్వే చూసుకోవాలి. నువ్వే. నమస్కారం అందరికి. నిన్న 100 రోజుల ప్రోగ్రామ్ అని చెప్పేసి వైంకాయ స్కూల్ దగ్గర జరిగింది ప్రోగ్రాము. దాంట్లో వచ్చేసి మన అంజు మేడం మాట్లాడింది నిన్న. గత 20 సంవత్సరాల కింద బీజేపీ లీడర్ గానే ఆమె కూడా పనిచేసింది. ఈ రోజు మా నాయకుడిని మాట్లాడడం కించపరచడం తప్పు. ఆయనకి హెల్ప్ చేయమంది మేనాష్ నాయుడు సారే కదా చేయమని. మన బీజేపీ సార్ విషయం మనకు తెలియదు. ఈ రోజు నీతో పాటు నేను పనిచేసాను, నాతో పాటు నువ్వు ఆయన గౌరవం ఆయనకే ఉంటుంది, ఈయన గౌరవం ఈయనకే ఉంటుంది. కానీ మీరు చెప్పే అవసరం ఏముండే? ఇప్పుడు ఇన్నేళ్ళు మీ టీడీపీ గవర్నమెంట్ నుంచి నేను పక్క జరిగిన కారణం అంటే ఈ 5 మంది ఆడపిల్లల్లో మేము కూడా తిరిగినాం దాంట్లోన. మా అన్న కంటేనేమి ఆ అన్న కంటే ఆయన నుంచి మేనాష్ సారు బీజేపీ సారు చేయండి అంటే మాత్రం చేసినాం. బీజేపీ సార్కి పొద్దు పని చేయాలన్నప్పుడు ఆయన కూడా మా మనిషి, ఆ అన్న కూడా మా అన్ననే, మేనాష్ నాయుడు కూడా మా అన్ననే. ఇద్దరు కలిసి మాకేం కాదు కూడా కూటమి కనుక అందరూ ఒకటే మాట ప్రకారమే చేయాలని నిర్ణయించుకున్నాం. కానీ ఈ రోజు వచ్చి మా మీనాక్షి నాయుడే చెప్పినారంటే ఆ మీనాక్షి నాయుడు అన్నకి ఇంతకు ముందు బీజేపీలో ఉన్నప్పుడు నువ్వు కూడా ఎన్నో మాటలు మాట్లాడినావు. అప్పుడు మీరంతా ఎక్కడ పోయిండ్రి మాట్లాడినాకి? చూడండి ఒకటే మీ సార్కి మన పాత సార్ అన్నకి మాట్లాడే అవసరం అయితే లేదు. పైన కింద గవర్నమెంట్ వచ్చింది బాగుంది. చంద్రబాబు సారే కదా అన్నకి ఇచ్చింది సీటు, గెలిపండి అందరు కలిసిమెలిసి పని చేయడని. ఇప్పుడు మనమందరూ కలిస్తే కదా ఆయన గెలిచినాడని మీ మనందరికీ ఉంది లేదనే. కానీ ఆ అన్నకన్నా అవసరం మీకేముంది? ఇంకోసారి అన్నకి ఏదన్నా చెప్పలేకుండా చెప్తారు అనుకో కథ దూరం ఉంటుంది అంతే. యాక్చువల్లీ నువ్వు చెప్పుకోవచ్చు నేను లీడర్ అని. నీకిన సీనియర్ లీడర్ మేము 10 సంవత్సరాలు 20 సంవత్సరాలుగా పనిచేసినాం మేము. మాకు మీనాక్షి గురించి తెలుసు, ఇక్కడ ఈ సార్ గురించి తెలుసు. కానీ మధ్యలో నువ్వు ఎవరో కూడా తెలియదు. ఈ పొద్దు వచ్చి లీడర్గా నేను ఉన్నాను అని నాది ఒక కెపాసిటీ అని మాట్లాడడం తప్పు. అన్నకు మాత్రము మన పాత సార్ అన్నకి ఏ మాత్రం అనకూడదు. ఏమి నీ స్థాయి అంతా నువ్వెంత? ఈ పొద్దు ఎమ్మెల్యేకి మాట్లాడేంత వ్యక్తిరాలు అయితే కాదు కదా. నువ్వు కూడా మాలాగా కార్యకర్త. ఆ పొద్దు 50,000 వచ్చి మేము అదే బీజేపీ తరపు నుంచి డబ్బులు తీసుకొని పోయి గెలిపించుకుంటివి. మరి ఆ పొద్దు 50,000 తీసుకొని ఎవరు ఇంట్లో పెట్టుకున్నావు డబ్బులు? ఆ పొద్దు 50,000 తీసుకొని పోయి గెలిపించుకోవాలని చెప్పి కదా తొండలాడిండేది. కానీ ఆ రోజు చెప్పలేకుండా ఆ రోజు చెప్పాల్సింది మీనాక్షి నాయుడికి, అన్న నేను బీజేపీ నుంచి ఓటాను, నాకు 50,000 నాకు ఏరియా సమస్య గురించి డబ్బులు ఇవ్వద్దని మాకు చెప్పాల్సి ఉంటుంది. అందరు సరిగా కూర్చొని నేను గెలిపిస్తానని అని చెప్పి నువ్వు కూడా మాతో పాటు డబ్బులు తీసుకోపోతుంది కదా. కూటమి నుంచి తీసుకోపోయినాయేమో. మరి ఈ పొద్దు నువ్వు ఓటేసావు, నా నెక్స్ట్ ఓటేసావు. ఈ పొద్దు ఎమ్మెల్యే నుంచి అంటే ఆ మనిషి మీరు అనే అవసరం ఏముంది? అన్నకు అనే అవసరం ఏముంది?
ఒక ఇప్పుడు ఆయన సాదా మామూలు మనిషి అయితే మనం ఎన్నన్నా కొట్లాడుకోవచ్చు. నేను అతని హోదా ఉంది, ఎమ్మెల్యే హోదా ఉంది, ఎమ్మెల్యే హోదాకి అనకూడదు. నా పేరు నూర్జహా, అమరావతి నగర్, బీజేపీ లీడర్.
అందరికీ నమస్తే. నా పేరు అంజనమ్మ అలియాస్ అంజూసి గాంధీ, kurnool జిల్లా తెలుగు మహిళ కార్యనిర్వాహక కార్యదర్శి ప్లస్ ఐటీడీపీ.
ఎందుకు బయటకు వచ్చారు ప్రోగ్రామ్ నుంచి?
బయటకు ఎందుకు వచ్చినామంటే మా ఎమ్మెల్యే 90% ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారి మాటలు విన్నాము, సంతోషించాం, బయటకు వచ్చాము. ఇప్పుడు 10% ఎమ్మెల్యే మాట్లాడతాడు, ఆయన మాట్లాడే తీరు పనితీరు మాకు నచ్చలేదు, మేము బయటకు వచ్చేసాము. విలువ లేని మనుషులు ఎవరైనా మాట్లాడుతూ ఉంటే మాకు నచ్చదు, మేము వచ్చేసాము. ఎన్నికల టైంలో టీడీపీ వాళ్ళు కష్టపడితేనే ఎమ్మెల్యేగా పార్థసారథి గెలుపొందాడు. గెలుపొందిన తర్వాత టీడీపీ కార్యకర్తలకి కానీ నాయకులకి కానీ ఒక అభినందన సభ ఏర్పాటు చేయలేదు, ఒక విశేష కూడా చెప్పలేదు, కనీస గౌరవం కూడా ఇవ్వలేదు. అట్లాంటి వ్యక్తి అక్కడ కూర్చున్నందుకు మాకు నచ్చక మేము బయటకు వచ్చేసాం.
ఏమైనా పనుల గురించి ఏమంటారు? ఏదైనా కొరత
మేమేం పనులు చేయాలనుకున్నా పోయి అతనికి అడుక్కోవాలా, మేము ఎందుకు అడుక్కోవాలా? మాకు ఇప్పుడు మా వీధిలో కొన్ని సమస్యలు ఉంటాయి, మేము మున్సిపల్ అధికారులకి చెప్తాము. మున్సిపల్ అధికారులు ఏమంటారు? ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తే మేము చేసామంటే ఎమ్మెల్యే గారిని ఎన్నుకునేది ఎవరు? మేము. కాబట్టి మా పనులు వినాలా, చెయ్యాలా కూడా. అది కూడా అక్రమం ఏం చేయటం లేదు, సక్రమంగానే ప్రజల కోసమే పని చేయించగలుగుతున్నాం. కాబట్టి పని కోసం వెళ్ళినప్పుడు సగౌరవంగా మున్సిపాలిటీ అధికారులైనా కానీ ఇతరత్ర ఎవరైనా ఉండని అధికారులు బీజేపీ వాళ్ళకి ఇంపార్టెంట్ ఇస్తున్నారు. ఎందుకంటే బీజేపీ ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఇంపార్టెంట్ ఇస్తున్నారు. గెలిపించిన టీడీపీ కార్యకర్తల కష్టాన్ని దోచుకున్న ఇట్లాంటి నాయకుడి మాటలు వినడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు కాబట్టి నేను బయటకు వచ్చినాను. ఇది నా స్వతంత్రంగా మాట్లాడిన మాటలు, ఇవి ఎవరో చెప్తే విని మాట్లాడిన మాటలు ఏమాత్రం కాదు. దీనికోసం మేము ప్రతిఘటిస్తూనే ఉంటాం. అతను ఏం అన్యాయం చేస్తున్నాడో అది కూడా మేము ప్రతిఘటిస్తాం. కాకపోతే సోషల్ మీడియాలో ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళకి ఫోన్లు చేపియడము, వాళ్ళకి ఇన్కన్వీనియన్స్గా చేస్తున్నాడు, అది మంచి ధోరణి కాదు.
అంటే ఫోన్ చేసి బెదిరిస్తున్నాడమ్మా సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్న
కొంతమందికి బెదిరిస్తున్నాడు. మేము టీడీపీ కండువాలనే ఉన్నాము, మేము టీడీపీ కండువాలో వేసుకున్నాము, ఇదే టీడీపీ కండువాలో ఉంటాము.
మా దగ్గర రకా లేకుంటే వద్దంటారు.
మేము అధికారంలో లేకున్నప్పుడు ఒక నిమిషం, సైకో జగన్మోహన్ రెడ్డితోనే 5 సంవత్సరాలు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండి పోరాడిన వాళ్ళం మేము.
కూటమి లేదంట.
అట్లాంటి వాళ్ళకి గౌరవం కూడా ఇవ్వలేకోకుండా కానీ ఇప్పుడున్నటువంటి పార్థసారథి అనే ఎమ్మెల్యే కానీ గౌరవం ఎందుకు ఇవ్వటం లేదు బీజేపీ నాయకులకి? ఎందుకే? కనీసము వాళ్ళ బూత్లలో ఏజెంట్లు కూర్చోవడానికి కూడా లేదు. అట్లాంటి టైంలో మేము కూర్చున్నాము, మేము చేసినాము, మేము.